చూడండి, ఇవి నాగకేసరాలు ఇలా ఉంటాయి. ఇవి అంటే ఈ నాగకేసరాలకు ఆయుర్వేదంలో ఒక ప్రత్యేక స్థానం అనేది ఉంది. ఇది అనేక రకాల వ్యాధుల్ని ఎంతో సులువుగా తగ్గిస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఇది ఇలా మీరు గమనించినట్లయితే ప్రతి దానికి ఒక తోకలాగా కనిపిస్తుంది. దీన్ని గుర్తుపట్టడానికి ఈ విధంగా ఉంటుంది, తోకలాగా ఉంటుంది. ఈ నాగకేసరాలను తెచ్చుకొని మీరు ఏదైనా మిక్సీ జార్లో వేసి పొడిలాగా చేసి పెట్టుకోండి. ఇక్కడ నేను మీకు ఒకే మోతాదుగా చూపిస్తున్నాను కాబట్టి డైరెక్ట్గా రొట్లో వేసి నూరుతున్నాను.
నూరి అందులో కాస్తంత పాత బెల్లాన్ని కూడా వేసి బాగా నూరి ఒక ఉండలాగా చేసుకొని ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి వేసుకొని ఒక గ్లాసు నీళ్ళని త్రాగారంటే ఈ ముడ్డిలో మంట అనేది వెంటనే తగ్గిపోవడం జరుగుతుంది. ఈ వీడియో పూర్తిగా చూడాలి అనుకుంటే కింద కామెంట్ బాక్స్లో లింక్ ఉంటుంది, ఓపెన్ చేసి బిందు ఆయుర్వేద వైద్య యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి చూడండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.